నమస్తే అండి, నేను rajak. ఆ వీడియో చూసినారు కదా, కళ్యాణ్ బాబు కొ@జ్జా బాబు అంటూ స్లోగన్స్ ఇస్తున్నారు కదా. రెచ్చగొడతారు, రెచ్చగొడతారు, ఇష్టం వచ్చినట్టు మాటతోని మాట్లాడతారు. pawan kalyan ఏం పాపం చేసినాడు? pawan kalyan ఏ పాపం చేసినాడు? చంపినోడిని పవన్ కళ్యాణ్కి ఏమైనా సంబంధం ఉందా? చచ్చినోడికి పవన్ కళ్యాణ్కి ఏమైనా సంబంధం ఉందా? లేదు కదా. pawan kalyan వల్ల ఏం నష్టం జరిగింది? pawan kalyan వల్ల ఏం నష్టం జరిగిందో చెప్పండి ఫస్ట్. pawan kalyan గారిని ట్రోల్ ఆ విధంగా స్లోగన్స్ ఇస్తున్నారు కదా, దేనికోసం స్లోగన్స్ ఇస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారనా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారని చెప్పేసి ఆ విధంగా స్లోగన్స్ ఇస్తున్నారా? ఒకటైతే గుర్తుపెట్టుకోండి, తప్పనిసరిగా దీనికి సంబంధించి పర్యవసానాలు అయితే ఎదుర్కోక తప్పదు. ఒకటైతే చెప్తా నేను, ఎందుకంటే గౌరవం ఇవ్వడం మర్యాద. pawan kalyan గారు ఇప్పుడు టార్గెట్ చేసి టార్గెట్ చేయించి ఎవడైనా చంపిస్తే మీరు ఇలాంటి స్లోగన్ చేశారంటే దాంట్లో ఒక అర్థం ఉంది. వైసీపీ పార్టీ వాళ్ళని చంపకండ్రా బాబు, వైసీపీ వాళ్ళ మీద సింపతి చూపించండిరా బాబు, వాళ్ళు మనకి జస్ట్ ఒక ప్రత్యర్థి మాత్రమే అంతే తప్ప శత్రువు కాదని చెప్పేసి బహిరంగంగా చెప్తున్నటువంటి pawan kalyan గారి మీద ఈ స్థాయిలో మీరు స్లోగన్స్ ఇస్తూ ఉంటే ఎందుకు ఉపేక్షించాలి? దేనికోసం ఉపేక్షించాలి? pawan kalyan ఏం తప్పు చేసినాడు? డిప్యూటీ సీఎం అయిన తర్వాత తన చర్యలు తను తీసుకుంటున్నాడు, నిన్న 9 సంవత్సరాల బాలిక మీద ముగ్గురు మహిళలు రేప్ చేస్తే దానికి కారణం పవన్ కళ్యాణా? ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు జరుగుతాయి. మొన్నటికి మొన్న ఒక ఆడబిడ్డ మీద, ఒక చిన్న పిల్ల మీద, స్కూల్కి వెళ్ళే పిల్ల మీద ఒక అత్యాచారానికి పాల్పడితే దానికి pawan kalyan chandrababu Naidu ఏం చేస్తారు? pawan kalyan chandrababu Naidu ఏం చేస్తారు? వాళ్ళకి శిక్షలు వేపిస్తారు. అదే జరిగిద్ది, మీరు చూస్తూ ఉండండి, తప్పనిసరిగా జరుగుద్ది. మీరు ఇలాగే రెచ్చగొట్టండి, ఇలాగే కామెంట్లు చేయండి, ఇలాగే డిగ్రేడబుల్గా మాట్లాడండి, తప్పనిసరిగా తదుపరి పరిణామాలు కూడా అనుభవించడానికి సిద్ధంగా అయితే ఉండండి. రాజకీయాలను హుందాగా చేయడాన్ని మీరు మర్చిపోయినారు పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీ అభిమానులు అయితే గనక. నేను చెప్తున్నా కదా, హుందాగా చేయడం, ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేయడం ఆలస్యం, ఉత్త బూతులు, బూతు కామెంట్లు, బూతులు, ఎంత దుర్మార్గమైన స్థాయిలో, ఎంత దారుణమైన స్థాయిలో మాటలు మాట్లాడుతున్నారంటే దానికి ఒక హద్దు పొద్దు, ఒక పని, ఒక విధానం అంటూ లేకుండా పోయిందనమాట వైసీపీ పార్టీకి సంబంధించి సోషల్ మీడియా విభాగానికి. ఇంత దుర్మార్గంగా ఏం pawan kalyan ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా తిట్టినాడా, లేకపోతే ఇంకేమన్నా తిట్టినాడా? తను పని తాను చేసుకుంటున్నాడు. హోమ్ మినిస్టర్ ఉన్నారు, హోమ్ మినిస్టర్ దేనికోసం ఉన్నారు? ఇలాంటి ఇష్యూస్ జరగకుండా ఉండడానికి, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడానికే కదా. ముఖ్యమంత్రి గారు ఉన్నారు దేనికోసం? లా అండ్ ఆర్డర్ని ఇష్యూని కంట్రోల్ చేసుకోవడానికే కదా.
అందరినీ కూడా కంట్రోల్లోకి తీసుకొస్తారు. గంజాయి, అది ఇది, విచ్చలవిడితనం, అత్యాచారాలు, రోజు అసలు ఏంది ఇది? ఏంది అక్కడ పల్నాడులో తోట చంద్రయ్య జై jagan అని చెప్పలేదని చెప్పేసి పేక్ కోసేసినారంట. అది ఎవరి ప్రభుత్వంలో జరిగింది? ఈ రోజుకి కూడా chandrababu నాయుడు గారు టీడీపీ పార్టీ అంత చెప్పుకుంటుంది కదా. ఈ రోజున షేక్ రషీద్ని చంపితే షేక్ జిలానీ అనేవాడు ఎవరిని పట్టుకోవాలి, వాళ్ళిద్దరు ఎక్కడ తిరిగారు, ఎక్కడున్నారు, ఏంది కథ ఏంటంటే తెలుస్తున్న విషయం ఏంటంటే షేక్ రషీద్ అనేవాడు ఎవడైతే ఇప్పుడు చనిపోయినాడో, రెండు చేతులు నరికినారో ఆ వ్యక్తి వెళ్ళి జిలానీ వాళ్ళ ఇంటి మీద పడినాడంట, వాళ్ళ బైక్ ఏదో కాల్చినాడంట, అదేవిధంగా ఆ కుటుంబ సభ్యుల్ని ఏదో భయభ్రాంతులకు గురి చేసినాడంట. ఈ షేక్ జిలానీ అనేవాడు రివెంజ్ తీర్చుకోవడం కోసం నిన్న చంపినాడు అనేది ఒక వార్త అయితే బయట తిరుగుతుంది. ఇది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. అది వ్యక్తిగత కక్షలు, ఇంకా రాజకీయ కక్షలు ఉంటే ఉండొచ్చేమో నేనైతే చెప్పలేను. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, దానికి మొన్నటి నుంచి రాజకీయ రంగు పులుముతూనే ఉన్నారు. ఆ మరణించిన వ్యక్తి తల్లి అయితే కానీ ఇది రాజకీయ కక్ష అంటుంది. సో నేను దాన్ని తప్పుపట్టట్లేదు. దీని మీద pawan kalyan ఏం చేయాలా? ఇప్పుడు ఈ షేక్ జిలానీ అనే వ్యక్తిని రోడ్డు మీద అలా వదిలేశారా? చంపకుండా ఆయన చంపినాడు కాబట్టి జైల్లో పెట్టకుండా ఆయనకి పూజలు పునస్కారాలు చేసి ఆయన్ని పీట మీద కూర్చోబెట్టినారా? లేదు కదా, లేదు కదా. ఏది డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపితే ఆ ఎమ్మెల్సీ అనంతబాబు గారిని తీసుకుపోయి ఊరేగిచ్చినారా? అలా ఏం చేయలేదు కదా టీడీపీ పార్టీ కానీ chandrababu నాయుడు గారిని pawan kalyan గారు కానీ. pawan kalyan గారు ఇప్పటివరకు ఏం చేయలేదు అలాంటి పనులు. ఎర్రచందనం దొంగలు పట్టుకోవడం, పర్యావరణానికి సంబంధించి ఇవన్నీ ఆయన పనులు చేసుకుంటూ ఉంటే ఇలాంటి స్లోగన్స్ ఇస్తారా? మీకు మాత్రమే కోపాలు ఉంటాయా? ప్రత్యర్థులకు కోపాలు ఉండవా? గత 5 సంవత్సరాల పాటు మీరు ఎంత డిగ్రేడ్గా చేసినారు? మన విజయసాయి రెడ్డి గారి మీద కొన్ని ఎలిగేషన్స్ వస్తే ఆయన వెంటనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నాకు దీనికి సంబంధం లేనట్టు మాట్లాడినారు కదా. అదేవిధంగా పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడినారు? ఒక న్యూస్ ఛానల్ ఒక న్యూస్ ప్రజెంట్ చేస్తుందంటే తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి ఎలాంటి ఆధారాలతో మీరు వేశారని చెప్పేసి ప్రశ్నించినారు కదా. మరి గత 5 సంవత్సరాల పాటు pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పలు సభల్లో, చిన్నపిల్లలు కూర్చున్నటువంటి సభల్లో కూడా అంత దుర్మార్గంగా మాట్లాడినప్పుడు ఏమైపోయారు మీరంతా? ఏమైపోయారు మీరంతా? ఈరోజు వచ్చి ఎందుకు టార్గెట్ చేసినారు pawan kalyan గారిని? ఎందుకు చేయాల్సి వచ్చింది? దేనికోసం చేయాల్సి వచ్చింది? pawan kalyan గారా జగన్మోహన్ రెడ్డి గారు ఆపింది? pawan kalyan గారా వెళ్ళే నాయకులు ఆపింది? పోలీస్ డిపార్ట్మెంట్ ఆపింది. అప్పుడు మీరు ఎవరిని టార్గెట్ చేయాలి? పోలీస్ డిపార్ట్మెంట్నో లేకపోతే దానిపై ఉన్నటువంటి అథారిటీ chandrababu నాయుడు గారిని అనాలి మీరు. కానీ మీరు ఎవరు అంటున్నారు? pawan kalyan గారిని అంటున్నారు. మీ అందరికీ తెలుసు లాస్ట్ ఎలక్షన్స్లో 151 రావడానికి పవన్ కళ్యాణే కారణమని తెలుసు. అంతకుముందు 2014 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు 67 సీట్లు తెచ్చుకొని టీడీపీ పార్టీ మీద అతి తక్కువ ఓడిపోవడానికి pawan kalyan గారని తెలుసు. ఈ ఎలక్షన్స్లో వైసీపీ పార్టీ అత్యంత ఘోరంగా ఓడిపోవడానికి ఏమని చెప్పినాడు? అధపాతాళానికి తొక్కుతా, తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పేరు జనసేన పార్టీయే కాదని చెప్పిన వాడిని ఈ రోజున మీ కడుపు మంట తీర్చుకుంటున్నటువంటి పరిస్థితి. హోమ్ మినిస్టర్ గారు ఒకసారి చూడండి, వీళ్ళు ఇలాగే రెచ్చిపోతూ ఉంటే లా అండ్ ఆర్డర్ ఏం కంట్రోల్లో ఉంటుంది? దుర్భాషలు ఆడుతూ ఉంటే ఒక ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేయడం ఆలస్యం, ఉత్త బూతులు, ఉత్త దుర్మార్గమైన ట్వీట్లు, నేను ఆ ట్వీట్లు కూడా పెడతా ఉంటా. అసలుకి ఒక ఇది విధానం లేకుండా ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక ఉప ముఖ్యమంత్రిని ఈ విధంగా డీగ్రేడ్ చేసే విధంగా మాట్లాడుతున్నారంటే వీళ్ళ మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో నెగిటివ్ పోస్టులు పెట్టారని చెప్పేసి ఒక 70-80 ఏళ్ల ముసలావిడిని కూడా తీసుకొచ్చి, గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి మహిళను తీసుకొచ్చి ఏకంగా ఆమెను కోర్టుల చుట్టూ తిప్పినటువంటి పరిస్థితి, కోర్టుల చుట్టూ తిప్పినటువంటి పరిస్థితి. ఈ రోజున ఇంత పబ్లిక్గా pawan kalyan గారిని దుర్భాషలాడుతూ ఉంటే తప్పనిసరిగా వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలా? ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటి? pawan kalyan గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసినాడా, వైసీపీ పార్టీని టార్గెట్ చేసినాడా? గత 5 సంవత్సరాల్లో pawan kalyan గారి మీద చేసినటువంటి మాటల దాడికి, చేతల దాడికి ఆయన ఎంతో చేయాలి ఇప్పుడు. కానీ ఆయన ఏం చెప్తున్నాడు? నీతి సూక్తులు పలుకుతున్నాడు బయటకు వచ్చిన కాడ నుంచి. వైసీపీ పార్టీని ఏమనొద్దు, వైసీపీ నాయకుల్ని ఏమనొద్దు, వైసీపీ లీడర్లను ఏమనొద్దు, వైసీపీ పార్టీ కార్యకర్తలను టార్గెట్ చేయొద్దు, వైసీపీ మనకి శత్రువులు కాదు ప్రత్యర్థులు మాత్రమే ఆయన నీతి సూత్రాలు చెప్తా ఉంటే, ఎప్పటి వరకు ఒక్క రివెంజ్ మాట మాట్లాడాల. ఒక పేర్ని నాని గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, గుడివాడ అమర్నాథ్ గారు కావచ్చు, అదేవిధంగా కన్నబాబు గారు కావచ్చు, రోజా రెడ్డి గారు కావచ్చు, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కావచ్చు, దువ్వాడ శ్రీనివాస్ గారు కావచ్చు, ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడినారు pawan kalyan గారి గురించి, ఎంత దుర్భాషలు ఆడినారు. అదే pawan kalyan గారి గురించి పోసాని కృష్ణమురళి కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, శ్రీరెడ్డి కావచ్చు, పంచి ప్రభాకర్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఇప్పటి వరకు ఒక్కడి మీద చర్యలు తీసుకోవాలి. ఇంకా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదనేమో మరేమో నాకైతే తెలియదు. కానీ వీళ్ళు ఈ విధంగా రెచ్చగొట్టే కార్యక్రమాన్ని అయితే పూనుకున్నారు. దీని మీద మరి టీడీపీ ఏ విధంగా స్పందిస్తుందో, లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.